ఫోటో కూడా ఇంపార్టెంట్.
వాసవి మాతాకి
ఇస్తున్నారా? వీడియో పెట్టావా?
పెట్టా.
అందరికి ఇచ్చేసి తీసుకోండి రా బాయ్, తలా ఒకటి తీసుకోండి అయ్యా. ఇంకో రామయ్య నువ్వు రా. సరిపోయినాయా?
శృంగేరి మహాసన్నిధానం భారతీ తీర్థ స్వామీజీ గారి 75వ జన్మదిన సందర్భం కూడా ఆ రోజున సువర్ణ భారతి అనే మహోత్సవాలు శృంగేరిలో చాలా బాగా చేశారు. ఆ ఉద్దేశంతో ఈ మహాద్వారం కూడా నర్సాపేటలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మహాద్వారానికి సువర్ణ భారతి ద్వారం అని పేరు పెట్టడం కూడా జరిగింది. కాబట్టి భక్త మహాశయులందరూ ఉదయం 8:00కల్లా రావాల్సిగా నేను కోరుతున్నాను. స్వామీజీ 8 నుంచి 9 వరకే నర్సాపేటకు ఉంటారు. 6 నెలల్లో శృంగేరి స్వామీజీ రావటం భారతదేశ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. ఎక్కడైనా సరే 5-6 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటారు, కానీ నర్సాపేటకు రావటం 6 నెలలు రావటం ఇది మొట్టమొదటిసారి. అది నిజంగా నర్సాపేట ప్రజలందరికీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. నర్సరావుపేట నియోజకవర్గ భక్త మహాశయులందరికీ కపలవాయి విజయ్ కుమార్ నమస్కరించబడినది. 1989లో భారతీ తీర్థ స్వామీజీ గారు శృంగేరి వారు నర్సాపేటలో శంకరమఠం కొన్ని కోట్లు పెట్టి కట్టించారు. 24 నవంబర్న శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామీజీ గారు నర్సాపేటకు రావడం జరిగింది. ఆ రోజునే శంకరమఠం దగ్గర ఒక మహాద్వారం ఏర్పాటు చేయాలని స్వామీజీ చేత శంకుస్థాపన చేయడం జరిగింది. మరలా రేపు 20వ తారీఖు మంగళవారం ఉదయం 8 గంటలకు శ్రీ శృంగేరి మహాసన్నిధానం విధుశేఖర భారతి గారు వారి చేతనే ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ ఆ రోజు నర్సాపేటలో పాల్గొనవలసిగా నేను కోరుతున్నాను. వచ్చిన వారందరికీ అల్పాహారం ఇది కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఆహ్వానంగా మన్నించి రావాలిగా నేను కోరుతున్నాను.